Hi guys, welcome to TN SPHERE channel. ఈరోజు మనం తెలుగు డిగ్రీ సెకండ్ సెమిస్టర్లోని ప్రపంచ పదులు అనే పాఠం గురించి తెలుసుకుందాం. దీన్ని డాక్టర్ సినారే గారు, సింగారెడ్డి నారాయణ గారు రచించడం జరిగింది. ఈ పాఠ్యం డిగ్రీ చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి ఉపయోగపడుతుంది. పాఠంలోకి వెళ్ళే ముందు మొదటిగా కవి పరిచయాన్ని తెలుసుకుందాం. కవి పేరు సినారే సింగారెడ్డి నారాయణరావు. ఇక్కడ జననం చూసుకుంటే 1931 జూలై 29న జన్మించడం జరిగింది. వీరి జన్మస్థలం కరీంనగర్ జిల్లా సిరిసిల్ల తాలూకా హనుమాజిపేట గ్రామంలో జన్మించడం జరిగింది. తల్లిదండ్రులు బుచ్చమ్మ, మల్లారెడ్డి వీరి యొక్క తల్లిదండ్రులు. తర్వాత ఇక్కడ రచనలు చూసుకుంటే నాగార్జున సాగరం, విశ్వనాథ నాయకుడు, విశ్వంబర, మట్టి మనిషి ఆకాశం, మంటలు మంటల్లో మానవుడు, నడక నా తల్లి, భూమిక ఇవన్నీ కూడా వీరి ముఖ్యమైన రచనలు. తర్వాత చూసుకుంటే అవార్డులు: కేంద్ర సాహిత్య academy award, Soviet land award, Vishwambhara అనే రచనకు 1998లో జ్ఞానపీఠ పురస్కారం, పద్మశ్రీ, పద్మవిభూషణ్ ఇవన్నీ కూడా అవార్డులు. మరణం చూసుకుంటే వీరు 12 జూన్ 2017లో మరణించడం జరిగింది. ఇది కవి పరిచయం. తర్వాత ఇక్కడ పాఠ్యభాగ నేపథ్యం చూసుకుంటే ఇక్కడ ఈ పాఠ్యం గల నేపథ్యం ఏంటి అంటే ఈ ప్రపంచ పదులు అనే గేయంలో 5 పాదాలు ఉంటాయి అన్నమాట. ఇవన్నీ కూడా ముక్తాలు. ముక్తం అంటే ఒక పదానికి ఇంకొక పదానికి సంబంధం లేకుండా ఉంటాయి అన్నమాట. ఒకదానితో మరొక దానికి సంబంధం లేకుండా ఉంటుంది. ఇవి ఎలా ఉంటాయంటే చదివితే ధైర్యం వస్తుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది ఇలాంటివి చదివితే. అలా ఉంటాయి. మరి చూసుకుందాం. అది పాఠ్యభాగ సారాంశం చూసుకుంటే ఆకాశం లోతు తెలుసుకోవాలంటే నీటి చుక్కను, ఆకాశం ఎంత లోతుంది అని తెలుసుకోవాలంటే మనం నీటి చుక్కను తెలుసుకోవాలి. రత్నం యొక్క విలువ తెలుసుకోవాలంటే రాతి ముక్కను ఫస్ట్ తెలుసుకోవాలని చెప్పేసి, మనిషి యొక్క గొప్పతనం, మనిషి యొక్క విలువ తెలుసుకోవాలంటే మట్టిగడ్డను తెలుసుకోవాలని చెప్పేసి, ఈ బ్రహ్మాండం విలువ తెలుసుకోవాలంటే అణువణువు అడగాలి అని చెప్పడం జరిగింది. తర్వాత ఇక్కడ పక్షి రెక్కలు, పక్షికుండే రెక్కలు, గొడుగుల మేఘాలు, అంటే మేఘాలకు లాగా ఒక పక్షి రెక్కలు ఉంటాయన్నమాట వర్షం పడకుండా. అలా. పైరు గొంతు సెలయేరు. జాతి జాతకాన్ని ఏది నిర్ణయిస్తుంది? చదువు. బానిసకు స్వేచ్ఛను, ఇప్పుడు సంఖ్యలు నిర్ణయిస్తాయి. సంఖ్యలు తీసేస్తే బానిసకు స్వేచ్ఛ అనేది వస్తుంది. అలాగే లక్ష్యం లేకుండా ఉండడం వృధా, అది ప్రయోజనం లేదు. ప్రతి మనిషికి ఒక లక్ష్యం ఉండాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత అద్దం మసకబారిందని ముఖం చూడకుండా ఉండం కదా. అద్దం ఖరాబ్ అయింది ఇట్లా అని చూస్తాం కదా, దాన్ని తుడిసన్న. అలాగే ముసురు పట్టిందని బయటికి వెళ్ళకుండా ఉంటామా? లేదు కదా. అలానే భయం పుట్టిందని, మనకు భయం పుడుతుందని చెప్పేసి మన గుండెకు రక్తాన్ని పంపకుండా ఉంటామా? ఉండం కదా. అలాగే ఎప్పుడో చనిపోతాము తెలుసు మనకు, ఎప్పుడో చనిపోతాం, పుట్టిన వారు పక్కా చనిపోవాలి కదా. ఎప్పుడో చనిపోతామని చెప్పేసి మనం ఇప్పటి నుంచే ఎటువంటి పని చేయకుండా ఉండకూడదు కదా. పుట్టడం చావడం మన చేతిలో ఉండదు కదా. అలా తర్వాత ఇక్కడ రాపిడి లేకపోతే వజ్రం, అలజడి లేకపోతే సముద్రం, స్పందన లేకపోతే మనసు, చైతన్యం లేకపోతే సృష్టి ఉండదు. అంటే ఇక్కడ వజ్రము తయారు కావాలంటే ఎంతో కష్టపడాలి, రాపిడి. అలా అలజడి లేకపోతే సముద్రం, సముద్రం ఎప్పుడు కూడా సైలెంట్గా ఉండదు. అది నిశ్శబ్దంగా ఉంది అంటే ఏదో ఒకటి చెడు అనేది సంభవిస్తుందని అర్థం. అలజడి లేకపోతే సముద్రం, స్పందన లేకపోతే మనసు. స్పందించాలి, మనిషి అన్నప్పుడు మనసు ఉంటుంది కాబట్టి స్పందించాలి. చైతన్యం లేకపోతే సృష్టి ఉండదు అని చెప్పేసి చెప్పారు. తర్వాత చెట్టును చూస్తే మట్టి గుర్తుకు రావాలి, మేడ ఎక్కినతే మెట్లు గుర్తుకు రావాలి. అంటే ఇప్పుడు మనం ఒక చెట్టును చూడగానే చెట్టుకు మూలమేది మట్టి, అది గుర్తుకు రావాలి. ఒక మేడను ఎక్కితే అప్పుడు ఏం గుర్తు రావాలి? మేడను ఎక్కుతున్నప్పుడు మెట్లు గుర్తు రావాలి. ఒక సింహాసనం ఎక్కినప్పుడు సూక్తులు అంటే ఎలా ఉండాలి, ఒక రాజుగా ఎలా ఉండాలి, ఒక రాణిగా ఎలా ఉండాలి, అవి తెలవాలి. మనం ఉన్నత స్థాయికి చేరుకున్న తర్వాత దానికి మూలం ఎవరు? మన తల్లిదండ్రులు, గురువులు, వాళ్ళని మనం గుర్తుపెట్టుకోవాలి అన్నమాట. తర్వాత ఇక్కడ నిప్పులు కురిస్తే ఎడారికి నీటి చుక్క, అంటే నిప్పులు కురిసే ఎడారికి నీటి చుక్క ఎంత అవసరమో, చీకటి ఆకాశానికి వేగు చుక్క అది మెరుపునిస్తుంది, అది ఎంత అవసరమో. ఆశ లేకపోతే లోకం ఉండదు, లోకానికి ఊపిరి ఆశ. మనకు ఒకటి ఆశ ఉంటేనే కదా అది మనం సాధించాలనిపిస్తుంది. అలా లోకానికి ఊపిరి ఆశ. తర్వాత కాకుల సభలో కోకిల పాడలేదు. ఇప్పుడు కాకుల సభకు వెళ్ళి కోకిల పాడుతుందా? పాడలేదు. అలాగే మోసమున్న ఇంట్లో మంచి బతకదు కదా. అలానే విషం చిమ్మే చోట న్యాయం కూడా ఎప్పుడూ ఉండదు. ఇక్కడ ఎంత దున్నినా భూమి కలతపడదు. మనం పొలం వేస్తాం కదా, ఎంత దున్నినా భూమి కలత అంటే బాధపడదు కదా. ఎంత పారినా ఏరు నలత, అంటే సముద్రం కానీ చెరువులు కానీ ఎంత పారినా అని అవి నలత చెందవు. ఎత్తుగా ఉన్న ఆకాశానికి లోపం లేదు, గాలికి కోత లేదు. అంటే గాలి తగ్గుతుంది అంతే ఉంటుంది కదా. మనం కొద్దిగా పనిచేసి అలసట పొందకూడదు అని చెప్పడం జరిగింది. తర్వాత చీకటి తెలిస్తేనే వేకువ విలువ, శోకం తెలిస్తేనే సుఖం విలువ. అంటే ఇప్పుడు మనం చీకటి తెలిస్తేనే కదా వెలుగు ఎంత వెలుగు యొక్క విలువ మనకు అర్థమవుతుంది. అలాగే మనకు కష్టం, శోకం తెలుస్తేనే కదా సుఖం యొక్క గొప్పతనం, దాని విలువ అర్థమవుతుంది. అలాగే మనకు చావు గురించి తెలిస్తేనే కదా మన జీవితం బతకాలి అని ఒక ఆశ పుడుతుంది. ప్రతి విషయంలో రెండో పక్క తెలియకపోతే వాస్తవం మనకి ఎప్పటికీ తెలియదు. తర్వాత చిన్న మెరుగు పురుగు చీకటిని, అంటే ఒక చిన్న పురుగు ఉంటుంది కదా మెరుగు పురుగు, అది చీకటిని తీసేస్తుంది. అలానే చిన్న గొడుగు కన్నా వర్షం నుంచి మనల్ని కాపాడుతుంది. అంటే మార్పు తేవాలంటే ఎక్కువ మంచి అవసరం లేదు, కొంచెం మంచి చాలు. ఒక గొప్ప పని చేయాలంటే మొదటిగా మనం ఒక్కరం స్టార్ట్ చేస్తే చాలు. అంటే గొప్ప ప్రయత్నానికి ఎప్పుడు కూడా కొంచెం సరిపోతుంది అని చెప్పడం జరిగింది. Thanks for watching. Please do like, share and subscribe TN SPHERE channel.